విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. 26th August 2024 రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుని రాశి అని, బుధుని రాశి అలాగే కుజుని సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి, ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మకారకుడు, శని కర్మకారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే 20 October 2024 వరకు ఉండబోతున్నాడు. 26 నుంచి 20 అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు తొందరపాటు చేయించుతుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. Simha Rasi. Simha Rasi వారి కనుక చూసుకున్నట్లయితే కుజుడు యోగ కారకుడు అయి ఉండి రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు. గత 40 రోజులు కావచ్చు, గత 60 రోజులు కావచ్చు, Simha Rasi వారికి ఒక రకంగా చెప్పాలంటే కాస్త భయం అయితే ఎక్కువగానే ఏర్పడి ఉంది. ఇప్పుడు Simha Rasi వారు చూసుకున్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో మాట్లాడే కన్నా సామూహికంగా Simha Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు ఈ విషయం, నేను మాట్లాడుతున్న విషయం దేని గురించి అని, దేని వల్ల మాట్లాడుతున్నాం. చూడండి, ఇక్కడ Simha Rasi వారు కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి కుజుడు ఏకాదశ స్థానంలో వెళ్ళడం అంటే ఇది ఒక చాలా చాలా మంచి విషయం. ఇది చాలా మంచి విషయము. నేను ఎందుకు అంటున్నా మరీ విషయం, ఒక విషయం మీరు జాగ్రత్తగా తెలుసుకోవడం ప్రయత్నించండి. ఈ ఏకాదశ స్థానం ఏదైతే ఉందో ఇది లాభస్థానం అంటారు. ఇచ్ఛాపూర్తి స్థానం అంటే ఏకాదశ స్థానం. అంటే మనం అనుకున్న పనిలో తీవ్రంగా ముందుకెళ్ళడానికి, మనం చేస్తున్న పని లోపల కాస్త వేగం పెరిగి అందులోంచి లాభం పొందడానికి ఈ ఏకాదశ స్థానం నుంచి చూస్తారు. అని అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ Simha Rasi వారికి భాగ్యాధిపతి అలాగే చతుర్థాధిపతి, భాగ్యాధిపతి అలాగే సుఖాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల పాయింట్ ఏంటంటే మన భౌతిక జీవితంలో ఏవైతే చిన్నపాటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రాబోయే రోజుల్లో తీర్చుకునే అవకాశం ఉండబోతుంది. అదృష్ట యోగం సపోర్ట్ రాబోయే రోజుల్లో ఈ Simha Rasi వారికి చేసి తీరుద్ది. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఏకాదశ స్థానం మిథున రాశి అని ఈ మిథున రాశి అధిపతి బుధుడు కూడా ధనాధిపతి కూడా అవ్వడం వల్ల ఆర్థిక క్షేత్రాల లోపల Simha Rasi వారికి ఎంతో కాస్త కాస్త అనుకూలంగా అయితే పెరగబోతుంది, అనుకూలం అయితే పెరగబోతుంది. ఇందులో డౌట్ లేదు. Simha Rasi వారికి ఒక విషయం చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఇక్కడ మీరు ద్వాదశ స్థానం ప్రెసెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నది. ద్వాదశ స్థానం పాపకర్తరి యోగంలో ఉండడం ఈ పాయింట్ ఏంటంటే ఏవైతే మీ కలలు ఉన్నాయో, మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ రాబోయే రోజుల్లో ఎవరితో చెప్పుకోకండి. నాకు ఇది చేయాలని ఉంది, నాకు అది చేయాలని ఉంది, నేను ఇది చేయాలని అనుకుంటున్నారు, ఎవరితో చెప్పుకోకండి. అవి అస్సలు ముందుకేవో వెళ్ళవు, అవి అస్సలు జరగవు. అని ఇంకో విషయం ఏంటంటే కుజుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల లీగల్ సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటు పక్క నుంచి కాస్త సొల్యూషన్ కావచ్చు, కాస్త మార్గం అయితే తప్పకుండా ఏర్పడి తీరుద్ది. అని ఏకాదశ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే కొత్త కొత్త వ్యక్తులతో పాటు సంబంధం కూడా ఏర్పడుతుంటది. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన కొత్త వస్తువులు కావచ్చు, భూమి భవనం కొనే అవకాశం కూడా రాబోయే రోజుల్లో కనబడుతుంది. ఒకవేళ మీరు ఉన్న చోటు మార్చి వేరే చోటుకు వెళ్ళాలని అనుకునే వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా ఈ గోచర సమయకాలం బాగుండబోతుంది. అంటే కొందరు ఉంటారు ఇల్లు మార్చి వేరే చోటు వెళ్ళాలని అనుకుంటుంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగానే ఉండబోతుంది. కుజుని చతుర్థ దృష్టి ధనస్థానంపై ఉండడం వల్ల కాస్త కోపం పెరుగుద్ది, కాస్త కోపం పెరుగుద్ది. ఎందుకంటే రాశిలో రవి ఉన్నాడు, రాశి ధనస్థానం లోపల కుజుని సంబంధం ఉండబోతుంది. అని శని సప్తమ సంబంధం రాశికే ఉండడం వల్ల ఇక్కడ పాయింట్ ఏంటంటే వాణి లోపల మార్పు జరుగుద్ది, గంభీరత్వం ఎక్కువ పెరుగుతుంటుంటది. కుటుంబం లోపల చిన్న చిన్న మతభేదాలు అవుతుంటాయి. అనవసరమైన విషయాల గురించి ఆలోచించి దాని గురించి టెన్షన్ పడి ఇది చిన్న చిన్న మతభేదాలు కాస్త హెల్త్ గురించి ప్రాబ్లమ్స్ కూడా అవుతుంటాయి. మీరు వాణి పట్ల నియంత్రణ పెట్టుకున్నట్లయితే చాలా బాగా జరుగుద్ది. ఎవరైతే Simha Rasi వారి చిన్నపిల్లలు ఉన్నారో, Simha Rasi వారి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం కూడా కనబడుతుంది. కాస్త రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసి పంపించండి. కుజుని సప్తమ దృష్టి కనుక మీరు పరిశీలించినట్లయితే పంచమ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో, Simha Rasi వారి ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ టైం చాలా బాగుండబోతుంది. కొత్త కొత్త థాట్స్, కొత్త కొత్త ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు కొన్ని కొన్ని మంచి ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయి. ఎందుకంటే దశమ స్థానంలో ఉన్న గురువు పేరు ప్రతిష్ట పొందడానికి, పేరు ప్రతిష్ట కాపాడుకోవడానికి చాలా అనుకూలమైన పరిస్థితి కూడా ఇస్తుంటారు. అండ్ తోడుగా కుజుని సంబంధం పంచమ స్థానం బుద్ధితో పాటు ఉండడం వల్ల మీరు ఏదైతే ఆలోచించుతుంటారో, ఏదైతే నిర్ణయం తీసుకోవడానికి ముందుకెళ్తుంటారో ఇది మీకోసం అనుకూలంగానే పాజిటివ్ గానే ఉండి తీరుద్ది, తప్పు కాదు. అని మీ సంతాన భవిష్యత్తు, ఇక్కడ Simha Rasi వారు ఎవరైనా పెద్దవాళ్ళైతే మీ చిన్న పిల్ల, మీకన్నా పిల్లల సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళ భవిష్యత్తు లోపల ఒక గుడ్ న్యూస్ అయితే మీరు తప్పకుండా విని తీరుతారు ఈ 45 రోజుల్లో, 45 డేస్ లోపల. అని ఇంకో విషయం ఏంటంటే మీ భర్త వ్యక్తిగత జీవితంలో కూడా మంచి జరిగే అవకాశం కూడా ఇక్కడ కనబడుతుంది. కుజును అష్టమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. రాబోయే రోజుల్లో అప్పులు చేసే అవకాశం ఉన్నది, అప్పులు చేసే అవకాశం ఉంది. కానీ భయపడకండి, అప్పు చేయండి, కానీ అప్పు ఎవరికి ఇవ్వకండి. ఈ పీరియడ్లో కనుక మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే అది అస్సలు తిరిగి రాదు. ఒకవేళ మీరు అప్పు చేస్తున్నట్లయితే అప్పు చేస్తారు, బ్యాంక్ వ్యక్తిగత జీవితం కోసమైనా కావచ్చు, లేకపోయినట్లయితే ఎవరికైనా ఇవ్వడానికైనా కోసం కావచ్చు, లేకపోతే ఏదైనా వస్తువు కొనాలి దానికోసమైనా కావచ్చు. దేనికోసం కూడా మీరు లోన్ కనుక చేసినట్లయితే యాక్సెప్టబుల్ అవుతుంది. కానీ అది మీరు దేనికోసం చేస్తున్నారు దానికోసం వాడుకోండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే షష్ఠ స్థానం పైన షష్ఠ స్థానం పైన కుజుని సంబంధం ఉండడం అంటే ఏంటంటే కాస్త హిడెన్ శత్రువులు పెరుగుతుంటారు, గుప్త శత్రువులు పెరుగుతుంటారు. మీరు చేసే పని లోపల కాస్త అడ్డంకులు తేవడానికి చాలా ప్రయత్నం అయితే చేస్తుంటారు. కానీ ఓవరాల్ చూసుకున్నట్లయితే కుజుని రాశి పరివర్తన తర్వాత Simha Rasi వారికి చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉండబోతుంది. శుభకార్యాలు కుటుంబం లోపల తప్పకుండా జరుగుతాయి Simha Rasi వారి కుటుంబం లోపల. అండ్ ఇంకొక పాయింట్ తెలుసుకోండి, ఏకాదశ స్థానంలో కనుక పాపగ్రహాలు ఎక్కువ ఉన్నట్లయితే వ్యక్తిగతంగా జీవితంలో ఒక విషయం తెలుసుకోండి, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని చాలా ఎక్కువ ఆశ కలుగుతుంటది. అంటే ఖాళీగా కూర్చోరు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని ఏదైతే తపన ఉందో ఆ తపన లోపల వృద్ధి తప్పకుండా ఉండతీరుద్ది. అని కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. ఏదైతే వ్యక్తిగత జీవితంలో మీ పనులు పెండింగ్లో ఉన్నాయో ఆ పనులు తప్పకుండా ముందుకెళ్తుంటే అవి తర్వాత సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం కూడా ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.